తోటి ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులకు, పిల్లలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్, నమస్కారం అందరికీ. అయితే ఎప్పుడైనా కానీ ఒక విషయం దృష్టిలో పెట్టుకోండి పిల్లలు, మనం ఎంతసేపు ఏం ఆలోచిస్తాము అని అంటే, నా అమ్మ నాన్న నాకేమిచ్చిండ్రు, నా ఊరు నాకేమిచ్చింది, నా దోస్తులు నాకేమి, అది కొనియు, ఇది కొనియు అని సతాయిస్తాం. కానీ నిజంగా మనం ఆలోచించాల్సినటువంటి విషయం ఏంటి అంటే, నేను పుట్టి నా అమ్మ నాన్నకు ఏమిచ్చినా, నేను పుట్టి నా ఊరుకు ఏమిచ్చినా, నేను పుట్టి నా దేశానికి ఏమిచ్చినా, ఇలాగా ఆలోచించాలి ఎప్పుడైనా కానీ. చూడండి, సార్ ఆ రోజు కూర్చొని, అడనేశ్వర్ ఫౌండేషన్ వాళ్ళు వచ్చినప్పుడు సార్ మనసులో ఒక ఆలోచన వచ్చింది. సార్ వాళ్ళు ప్లేట్లు అడిగిండ్రు కాబట్టి ఎవరో XYZ పర్సన్ని ఎందుకు అడగాలి, నేను పుట్టిన ఊరు కోసం. మా అందరి తరపున, గ్రామస్తుల తరపున ప్రమోద్ రెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. క్లాప్స్ కొట్టండి.
మన కోసం ఎవరో వస్తారని, మన గ్రామం కోసం ఏమో చేస్తారని ఎదురు చూడకుండా మన గ్రామస్తులందరం కలిసి ఇంతకుముందు ఈడ 20 గుంటల భూమిని అందరం కలిసి కొనివ్వడం జరిగింది. అలాగే ఈ గ్రౌండ్ లెవెలింగ్ కోసం కూడా అందరం చందా రూపంలో జమ చేసి దగ్గర దగ్గర 1 లక్ష రూపాయల వరకు ఖర్చు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం అవినాష్ కూడా తన తోటి అయినంత బుక్స్, పెన్సిల్స్ అవి ఇవి ప్రతి సంవత్సరం రెగ్యులర్గా కొనిస్తూ ఉన్నారు. ఇంతకుముందు టీవీ కావాలంటే మేము కొందరం ఏడెనిమిది మంది కలిసి పాఠశాలకు టీవీ కూడా కొనివ్వడం జరిగింది. మొన్న అడనేశ్వర్ ఫౌండేషన్ చైర్మన్ సతీష్ పవార్ గారు జోగురామన్న గారి జన్మదినం సందర్భంగా మన పాఠశాలకు వచ్చి మీ అందరికీ నోట్‌బుక్స్, పెన్సిల్స్ పంపిణీ చేయడం జరిగింది. ఆ రోజు ఉపాధ్యాయులు ఇక్కడ పిల్లలకు ప్లేట్లు లేవు, ఇంటి నుంచి తీసుకొస్తున్నారని చెప్తే నాకు చాలా బాధ అనిపించింది. వాళ్ళందరికీ మనం ప్లేట్లు కొనిస్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో అదే రోజు సాయంత్రం తీసుకొని వచ్చినాం. కానీ రెండు మూడు రోజులు మొహరం సందర్భంగా పాఠశాలకు సెలవు ఉండటం వల్ల ఈరోజు అది మీకు అందించడం జరుగుతుంది. మీకు ప్లేట్లు దాన్ని నేను అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ ప్లేట్లు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా.